సాధారణంగా ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇతర ప్రభుత్వ పథకాలంటే 10% లోపే వడ్డీ ఇస్తారు. అంతకంటే ఎక్కువ కావాలంటే రిస్క్ తీసుకోవాలని అనుకుంటాం, కానీ ఆ అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం ఒక అదిరిపోయే పథకాన్ని తీసుకొచ్చింది. అదే మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్. రెండేళ్లలో 16% రిటర్న్స్. mahila samman savings certificate scheme లో సంవత్సరానికి 7.5% వడ్డీ వర్తిస్తుంది. ఇది కూడా 3 నెలలకోసారి చక్రవడ్డీ కింద కలుపుతారు. ఇలా 2 సంవత్సరాలు అయ్యేసరికి మొత్తం రిటర్న్ దాదాపు 16% వరకు వస్తుంది. ఫిక్స్డ్ ఇన్కమ్ వచ్చే ఇతర చిన్న సేవింగ్స్ స్కీమ్ లో మహిళలకు ఇంత ఎక్కువ రాబడి ఎక్కడా రాదు. వీరు 2 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే అది 2,32,044 పైసలు అవుతుంది. అంటే 32,000 రూపాయల వరకు లాభం వస్తుంది. అదే 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మెచ్యూరిటీ కింద లక్షతో పాటు మరో 16,000 వరకు కలుపుకొని ఇస్తారు. అంటే 16,000 రూపాయలు వడ్డీగా మీ ఖాతాలో జమ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ రూల్స్: ఈ స్కీమ్ లో కనీసం 1000 రూపాయలు డిపాజిట్ చేయొచ్చు. ఆ తర్వాత 100 రూపాయల గుణిజాలో ఎంతైనా పెంచుకోవచ్చు. ఒక్క అకౌంట్ హోల్డర్ గరిష్టంగా 2 లక్షల వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఒక మహిళ లేదా బాలిక సంరక్షకుడు మొదటి అకౌంట్ తెరిచిన 3 నెలల తర్వాత రెండో అకౌంట్ కూడా ఓపెన్ చేయొచ్చు. ఈ స్కీమ్ టెన్యూర్ ఫిక్స్డ్ గా 2 సంవత్సరాలు. మెచ్యూరిటీ తర్వాత మీ డబ్బులు మీరు తీసుకోవచ్చు. Partial withdraw, early closure. Mahila Samman savings certificate scheme లో అకౌంట్ తెరిచిన ఒక సంవత్సరం తర్వాత 40% వరకు డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అకౌంట్ ను ముందే క్లోజ్ చేసే ఆప్షన్ కూడా ఉంది. 6 నెలల తర్వాత డబ్బులు వెనక్కి తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ వడ్డీ రేటు 5.5%కి తగ్గిపోతుంది. ఒకవేళ అకౌంట్ హోల్డర్ చనిపోతే లేదా ప్రాణాంతకమైన వ్యాధి బారిన పడితే పూర్తి అసలు అమౌంట్ తో పాటు వర్తించే వడ్డీని చెల్లిస్తారు. మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ ద్వారా వచ్చే వడ్డీపై టీడీఎస్ ఉండదు. కానీ ఒక సంవత్సరంలో వడ్డీ 40,000 రూపాయలు దాటితే అప్పుడు టీడీఎస్ కట్ చేస్తారు. ఈ స్కీమ్ లో గరిష్ట పెట్టుబడి 2 లక్షలు కాబట్టి అంత వడ్డీ రాదు, టీడీఎస్ కట్ చేయరు. మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ అకౌంట్లను పోస్ట్ ఆఫీసులు, కొన్ని గుర్తింపు పొందిన బ్యాంకుల్లో ఓపెన్ చేయొచ్చు. Bank of Baroda, Canara Bank, Bank of India, Punjab National Bank, Union Bank of India, Central Bank of India ఇలాంటి బ్యాంకుల్లో ఓపెన్ చేయొచ్చు. దగ్గరలోని బ్రాంచ్ కు వెళ్లి అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. అకౌంట్ ఓపెన్ చేయడానికి మీకు application form, KYC document, deposit amount లేదా చెక్ తో కూడిన పేయింగ్ స్లిప్ అవసరమవుతాయి. ఈ స్కీమ్ 2025 మార్చి 31 వరకే అందుబాటులో ఉంటుంది. ప్రభుత్వం గడువు పొడిగిస్తే తప్ప 2025 ఏప్రిల్ 1 తర్వాత కొత్త పెట్టుబడులను తీసుకోరు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.